ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? లలలలలలలలల లలలలలలలలల లలలలలలలలలల. ఆ ఆ ఆ. ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఏ కవి కూర్చిన పదము నేను, ఏ కలం రాసిన కవితను నేను. ఏ కవి కూర్చిన పదము నేను, ఏ కలం రాసిన కవితను నేను. ఏ రచయిత రచించిన రచనను నేను, ఏ గాయకుడు గానం చేసిన గేయము నేను. ఏ రచయిత రచించిన రచనను నేను, ఏ గాయకుడు గానం చేసిన గేయము నేను. లలలలలలలలల లలలలలలలలల లలలలలలలలలల. ఆ ఆ ఆ. ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఏ చెట్టుకు చిగురించిన చిగురాకును నేను, ఏ కొమ్మకు పుష్పించిన పుష్పము నేను. ఏ చెట్టుకు చిగురించిన చిగురాకును నేను, ఏ కొమ్మకు పుష్పించిన పుష్పము నేను. ఏ కోయిల కూసిన రాగము నేను, ఏ గాలి వీచిన హాయినో నేను. ఏ కోయిల కూసిన రాగము నేను, ఏ గాలి వీచిన హాయినో నేను. లలలలలలలలల లలలలలలలలల లలలలలలలలలల. ఆ ఆ ఆ.
ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఏ కన్ను చూసిన తొలి చూపునో నేను, ఏ పెదవి నవ్విన చిరునవ్వునో నేను. ఏ కన్ను చూసిన తొలి చూపునో నేను, ఏ పెదవి నవ్విన చిరునవ్వునో నేను. ఏ మగువ మనసిచ్చిన మనసునో నేను, ఏ మనసు ప్రేమించిన తొలి ప్రేమను నేను. ఏ మగువ మనసిచ్చిన మనసునో నేను, ఏ మనసు ప్రేమించిన తొలి ప్రేమను నేను. లలలలలలలలల లలలలలలలలల లలలలలలలలలల. ఆ ఆ ఆ. ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఏ హృదయంలో దాగి ఉన్న హృదయమో నేను, ఏ శ్వాసలో నిండిన శ్వాసను నేను. ఏ హృదయంలో దాగి ఉన్న హృదయమో నేను, ఏ శ్వాసలో నిండిన శ్వాసను నేను. ఏ వీణ మీటితే వచ్చిన రాగము నేను, ఏ సరిగమ పదనిలో దాగిన స్వరము నేను. ఏ వీణ మీటితే వచ్చిన రాగము నేను, ఏ సరిగమ పదనిలో దాగిన స్వరము నేను. లలలలలలలలల లలలలలలలలల లలలలలలలలలల. ఆ ఆ ఆ. ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో? లలలలలలలలల లలలలలలలలల ఎవరు నేనెవరు, ఎవరు నేనెవరు, ఎవరైనా చెబుతారా మీలో?